సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిని పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి వీర్రాజు మామిడి వద్ద వేంచేసి ఉన్న శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కావడి ఉత్సవం వైభవంగా నిర్వహించారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి సుబ్రహ్మణ్య స్వామి వారి కావడి భుజాన్ని ఎత్తుకుని కార్యక్రమం ప్రారంభించారు. అంతేకాకుండా ఆయన కావడి భుజం మోశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేయడానికి తన వంతు కృషి చేస్తానని, ఆలయానికి వచ్చే మార్గం రోడ్డును కూడా అతి తొందరలో శాంక్షన్ చేయిస్తానని హామీ ఇచ్చారు. గతంలో ఆయన హయాంలో చీకటిగా ఉండే ప్రాంతం నందు ఎల్ఈడీ లైట్లు ప్రారంభించినట్లు ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా రోడ్డును కూడా అతి తొందరలో శాంక్షన్ చేయిస్తానని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణ అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాలలు వేసుకుని భారీ ఎత్తున పాల్గొన్నారు. ఆలయ అర్చకులు చందు శర్మ ఆధ్వర్యంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం సుబ్రహ్మణ్య మాలదారులు సుబ్రహ్మణ్య కావడి భుజాన్ని ధరించి పేటతుళ్లి ఆడుతూ స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు.
ఓకే స్వామి.
ఈరోజు 26వ తారీఖు జరిగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవం సందర్భంగా అనపర్తి వీర్రాజు మామిడిలో వేంచేసి ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కావిడి ఉత్సవాన్ని ఈరోజు ఘనంగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కావిడి ఉత్సవం అనే సాంప్రదాయం తమిళనాడులో ఉన్న పళని క్షేత్రంలో ఈ విధమైన కావిడి ఉత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి సాంప్రదాయాన్ని మరలా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గత 20-25 సంవత్సరాలుగా ఇక్కడ ఏదైతే వీర్రాజు మామిడి దగ్గర ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవాలు, షష్ఠి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఇక్కడ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతానికి భిన్నంగా ఇవాళ ఒక ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసేలాగా ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ కార్యవర్గం నిర్వహిస్తూ ఉంది. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఆ రోజు వచ్చి స్వామిని దర్శించుకోవడమే కాకుండా ముఖ్యంగా ఇక్కడ ఉన్నది ఏదైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మాల ధారణ చేసి 40 రోజుల పాటు అత్యంత నియమనిష్టలతో ఉండి ఆ స్వామిని ఆరాధించడం ఇక్కడ ప్రత్యేకత. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ సామర్లకోట కెనాల్ కట్టిపోయిన వేంచేసిన ఈ స్వామి ఆలయానికి రావడం కోసం కూడా కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, రోడ్డు పరిస్థితి. ఇప్పుడు రుడా ఫండ్స్ నుంచి ఈ